Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి ధ్వజస్తంభం యొక్క విశిష్టత, ధ్వజస్తంభానికి అలాగే మయూర ధ్వజానికి గల సంబంధం ఏమిటో ఈ వీడియోలో తెలియజేస్తానండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి. ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేసిన తర్వాత దైవ దర్శనం చేసుకోవడం ఆచారం. ధ్వజస్తంభం దగ్గర కొట్టే గంటను బలి అంటారండి. ఒకప్పుడు అడవిలో దారి తప్పిన బాటసారులకు ఎత్తున కనిపించే ధ్వజస్తంభ దీపాలే దారి చూపించేవటండి. వీటి ఆధారంగా ఏ గుడికో పల్లకో చేరుకొని ప్రజలు ఏం చేస్తారు, అక్కడ తలదాచుకునేవారు అనమాట. ఇప్పుడు అవసరం లేకపోయినా కార్తీక మాసంలో మాత్రం ప్రజలు ధ్వజస్తంభం మీద ఆకాశ దీపం వెలిగించి మహాదాత మయూర ధ్వజుని గౌరవిస్తారు. ఆలయం అనే దేహానికి గర్భాలయాన్ని ముఖం కాను, ధ్వజస్తంభాన్ని హృదయం కాను పోలుస్తారు. అలాగే ఆలయ ప్రాకారాలు చేతులు వంటివండి. నిత్యహారతులు జరిగే దేవాలయంలో షోడోపచార పూజా విధానం జరగాలి అంటే ధ్వజస్తంభం తప్పనిసరి. దీపారాధనలు, నైవేద్యాలు వంటి ఉపచారాలు ధ్వజస్తంభానికి కూడా చేయాలి. దేవాలయంలో నిర్మలమైన వాతావరణం, భగవద్ధ్యానం వంటివి మానసిక ప్రశాంతతను కలిగిస్తాయి కదా. ఆలయంలో మూల విరాట్ ఎంత ముఖ్యమో ధ్వజస్తంభం కూడా అంతే ముఖ్యమండి. ధ్వజస్తంభం ఉంటేనే దేవాలయానికి ఆలయత్వం ఉంటుందన్నమాట. లేకపోతే అవి మందిరాలు అవుతాయి. పూర్తయిన విగ్రహాన్ని కొంతకాలం ధాన్యంలో దాచుతారనమాట. దాన్ని ధాన్యాధివాసం అంటారు. అలాగే కొన్నాళ్ళు గడిచిన తర్వాత తీసి నీళ్ళలో దాచుతారనమాట. దాన్ని జలాధివాసం అంటారండి. దీని తయారీ విధానం ఎట్లా ఉంటుందనేది చూద్దాము. మూల విరాట్ దృష్టికోణానికి ఎదురుగా దేవాలయంలో ధ్వజస్తంభాన్ని ప్రతిష్ఠిస్తారు. బాగా చేవ కలిగినటువంటి వృక్ష శాఖలను మాత్రమే ధ్వజస్తంభానికి యూజ్ చేస్తారు. వీటిని ప్రతిష్ఠ చేసే ముందు ఈ దారు అంటే చెక్కను కూడా నీళ్ళలో అలాగే ధాన్యంలో ఉంచి ఆ తర్వాత ప్రతిష్ఠ అయితే చేస్తారండి. సేమ్ మనం మూల విరాట్కి ఎలా చేస్తారో సేమ్ అట్లానే చేస్తారనమాట ధ్వజస్తంభానికి కూడాను. ధ్వజస్తంభ ప్రతిష్ఠ కూడా విగ్రహ ప్రతిష్టతో సమానమేనండి. మూల విరాట్కి ఎంత ప్రాధాన్యత ఇస్తారో సేమ్ ధ్వజస్తంభానికి కూడా అంతే ప్రాధాన్యం ఇస్తారు. మూల విరాట్ గర్భాలయంలో ఉంటే ధ్వజస్తంభం దేవాలయానికి ముందు భాగంలో బయట ఉంటుంది. ఆలయంలోనికి ప్రవేశించగానే ముందుగా ధ్వజస్తంభాన్ని దర్శించకుండా మూల విరాట్ను దర్శించకూడదండి. ధ్వజస్తంభం లేని దేవాలయాలకు స్వాములు కానీ సన్యాసులు కానీ దేవాలయ గుర్తింపు అయితే ఇవ్వరు. ధ్వజస్తంభానికి జీవధ్వజం అని మరో పేరు కూడా ఉందండి. దీనిని దారుబేరం అని కూడా అని చెప్పేసి అంటారు. విగ్రహాల అనుష్ఠానార్చన వల్ల భగవంతుని చూపు ఈ ధ్వజస్తంభానికి అయితే తగులుతుంది. అందువల్ల ఈ స్తంభానికి పవిత్రతతో పాటు శక్తి కూడా లభిస్తుందండి. ధ్వజస్తంభానికి కూడా అర్చనలు లాంటివి జరుగుతూ ఉంటాయి. దీంతో ఎలా చేస్తే చాలా సంవత్సరాల పాటు బలంగా ఉంటుందో చూద్దాం అన్నమాట అండి. మోదుగా, పలాసని మోదుగా అంటారండి. అశ్వత్థని రావి అంటారు. బిల్వ అంటే మారేడు అనమాట. బందూకం అంటే వేగిస, పనస, అట్లానే వకుళ బొగడ, అర్జున మధ్య వృక్షాలను ధ్వజస్తంభాల కోసం ఉపయోగిస్తే అవి కొన్ని సంవత్సరాల పాటు అయితే బలంగా ఉండటం అయితే జరుగుతుందండి. పాడైనవి, ఛిద్రమైనవి అయితే వాడకూడదు ధ్వజస్తంభానికి. ధ్వజస్తంభం పొడవు అనేది విమాన చక్రం అంత ఎత్తు ఉన్నటువంటి మాత్రమే తీసుకురావాలి. ధ్వజస్తంభం కింద కూర్మ యంత్రం అయితే వేయాలండి. వైష్ణవాలయాల్లో పైన పతాకంలాగా 3 వరుసల్లో జెండా ఎగురుతున్నట్లు ఉంటుంది. ఇలా 3 బద్దలుగా ఉన్నటువంటి భాగాన్ని మేకల అంటారనమాట. దీనికి చిరుగంటలు ఉండి చిరుగాలికి సవాలు చేస్తూ అయితే ఉంటాయి. ధ్వజస్తంభం నిడివి 12 అంగుళాల నుంచి 24 అంగుళాల వరకు అయితే ఉండొచ్చు అన్నమాట. ఆ చెక్కతో చేసినటువంటి ధ్వజస్తంభానికి ఇత్తడి తొడుగు అయితే వేస్తారు. కొన్ని కొన్ని దేవాలయాల్లో వెండి అలాగే బంగారంతో కూడా వేస్తారు. ఈ తొడుగుని మేకలకు కూడా వేస్తారనమాట. ఈ మేకల క్రింద సుదర్శన చక్రం వైష్ణవాలయాల్లో, నందీశ్వరుడు శివాలయాల్లో ఉంటాయన్నమాట. గుడిలో భగవంతునికి చేసిన నైవేద్యాలు ధ్వజస్తంభానికి కూడా జరుగుతాయండి. ఎందుకంటే వీటి స్థాయి మూల విరాట్తో సమానం కాబట్టి దేవాలయాలకు వెళ్ళి ప్రదక్షిణ చేసేటప్పుడు ధ్వజస్తంభంతో కలిపి చేయాలన్నమాట. అప్పుడే ప్రదక్షిణలు కరెక్ట్గా పూర్తయినట్లు. ఇదండి దీని తయారీ విధానము, ఇట్లా ఏంటి అనేది ధ్వజస్తంభం గురించి అయితే. మయూర ధ్వజుని కథ అయితే చూద్దామండి అసలు ఏంటి అనేది. మహాభారత యుద్ధానంతరం సింహాసనాన్ని అధిష్ఠించినటువంటి ధర్మరాజు. ధర్మరాజు ఎవరండి? పాండవులలో పెద్దవాడు అనమాట. అధర్మానికి తావు లేకుండా రాజ్యపాలన అయితే చేస్తున్నారు. ధర్మమూర్తిగా ఎదురులేని దాతగా కీర్తి పతాకం అందుకోవాలనే కాంక్షతో ఏం చేస్తున్నాడంటే దాన ధర్మాలు ఎడతెరిపి లేకుండా చేయడం మొదలుపెట్టారనమాట. ఇది గమనిస్తున్నటువంటి శ్రీకృష్ణుల వారు అతనికి తగిన గుణపాఠం నేర్పాలి అనుకున్నారు. ధర్మరాజుకి అశ్వమేధ యాగం చేసి శత్రురాజులను జయించి దేవబ్రాహ్మణులను సంతుష్టులను చేసి రాజ్యాన్ని సుస్థిరం సుభిక్షం చేసుకోమని సలహా ఇస్తాడనమాట శ్రీకృష్ణుల వారు. ధర్మరాజు శ్రీకృష్ణుని మాటకు
శిరసావహించి అశ్వమేధానికి సన్నాహాలు చేయించి యాగాశ్వమును నకుల సహదేవులు సైన్యంతో యాగరక్షకులై బయలుదేరటం అయితే జరుగుతుందండి.
ఈ యాగాశ్వం అనేది ఏం చేస్తుంది అంటే చివరికి మణిపుర రాజ్యం అయితే చేరుతుందండి. ఆ రాజ్యానికి రాజు మయూరధ్వజుడు అనమాట. ఆయన మహాపరాక్రమవంతుడు, గొప్ప దాత కూడాను. మయూరధ్వజునికి కుమారుడు తామ్రధ్వజుడు అండి. పాండవుల యాగాశ్వాన్ని బంధిస్తాడనమాట. బంధించడం వల్ల ఏమవుతుంది అంటే వీళ్ళు నకుల సహదేవులు తామ్రధ్వజునితో యుద్ధం అయితే చేస్తారు. యుద్ధం చేసి ఓడిపోతారు. ఆ తర్వాత ఓడిపోతారు కదా, ఇంకా భీమార్జునులు వస్తారు, వాళ్ళు కూడా ఓడిపోతారనమాట ఇతనితో యుద్ధం చేసి. ఇలా ఓడిపోవడం వల్ల తమ్ములు ఓడినటువంటి విషయం తెలిసినటువంటి ధర్మరాజు స్వయంగా బయలుదేరతాడనమాట. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేస్తాడు, అతన్ని వారించి మయూరధ్వజుని మామూలుగా జయించడం వల్ల కాదు, ఒక కపట ఉపాయాన్ని అయితే చెప్తాను, దాని మేరకు శ్రీకృష్ణ వారు అలాగే ధర్మరాజు ఇద్దరు వృద్ధ బ్రాహ్మణుల రూపంలో మణిపురం అయితే చేరతారనమాట. వారిని చూసినటువంటి మయూరధ్వజుడు వారికి దానం ఇవ్వదలిచి ఏం కావాలో కోరుకోమని అడుగుతాడు. అందుకు శ్రీకృష్ణుల వారు ఏమంటారు అంటే, తమ దర్శనార్థమే మేము వస్తున్న దారిలో ఒక సింహం అడ్డు వచ్చి ఇతని కుమారుణ్ణి పట్టుకుని బాలుణ్ణి విడిచిపెట్టాల్సిందిగా ప్రార్థించగా, సింహం మానవ భాషలో మీ కుమారుడు మీకు కావాలి అంటే మణిపుర రాజ్యాధిపతి మయూరధ్వజుని శరీరంలో సగభాగం నాకు ఆహారంగా ఇప్పించమని కోరిందండి. ప్రభువులు మా యందు దయ ఉంచి తమ శరీరంలోని సగభాగం దానమిచ్చి బాలుని కాపాడమని కోరుకుంటారనమాట. వారి మాటలు విన్నటువంటి మయూరధ్వజుడు అంగీకరిస్తాడండి. అంగీకరించిన తర్వాత ఇంకొక నియమం అయితే విధించాడనమాట. ఎవరు? శ్రీకృష్ణుల వారు. అదేంటి అంటే భార్యాపుత్రులే స్వయంగా కోసి ఇవ్వాలని చెప్పేసి దానికి సరేనంటాడు. అందుకు తగిన ఏర్పాట్లు చేయిస్తాడనమాట. భార్యాసుతులు తమ మయూరధ్వజుని శరీరాన్ని సగంగా కోయడం చూసినటువంటి ధర్మరాజు అతని దాన గుణానికి నివ్వెరపోతాడనమాట. ఇంతలో మయూరధ్వజుని ఎడమ కన్ను నుంచి నీరు రావడం గమనించినటువంటి ధర్మరాజు ఏమంటాడు అంటే, తమరు కన్నీరు కారుస్తూ ఇచ్చిన దానం మాకు వద్దుగాక వద్దు అని అంటాడనమాట. అందుకు మహాత్మా, తమరు పొరపాటు పడ్డారు. బాధపడి నా శరీరాన్ని మీకు ఇవ్వడం లేదు. నా కుడి భాగం పరోపకారానికి ఉపయోగపడింది, కానీ ఈ ఎడమ కన్ను మిగులు బాధపడుతుంది.
ఆ భాగ్యం నాకు కలగలేదు అని చెప్పేసి మయూరధ్వజుని దానశీలతకు మెచ్చిన శ్రీకృష్ణుడు నిజ రూపం చూపిస్తారండి. ఏమైనా వరం కోరుకోమని అంటారు.
పరమాత్మ, నా శరీరం నశించిన నా ఆత్మ పరోపకార్థం ఉపయోగపడేలా నిత్యం మీ ముందు ఉండేటట్లు దీవించండి అని కోరుకోగా అందుకు శ్రీకృష్ణుల వారు తదాస్తు అని చెప్తాడనమాట. మయూరధ్వజ, నేటి నుంచి ప్రతి దేవాలయం ముందు నీ గుర్తుగా నీ పేరున ధ్వజస్తంభాలు నిలుస్తాయి. వాటిని ఆశ్రయించిన నీ ఆత్మ నిత్యం దైవ సాన్నిధ్యంతో ఉంటుంది. ముందు నిన్ను దర్శించిన తర్వాత తమ ఇష్టదైవాన్ని దర్శించుకుంటారని చెప్పేసి చెప్తాడనమాట. నీ శరీరంలో దీపం ఎవరు ఉంచుతారో వారి జన్మ సఫలం అవుతుంది. నీ నెత్తిన ఉంచిన దీపం రాత్రులందు బాటసార్లకు దారి చూపే దీపం అవుతుంది అని చెప్పేసి అనుగ్రహిస్తాడు. ఆనాటి నుంచి ఆలయాల ముందు ధ్వజస్తంభం విధిగా ప్రతిష్ఠించడం అంటే ఆచారమైందండి. ఇదేంటంటే వీడియో. నా వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్.